అది ఎంట్రన్స్ నుంచి చూడ తీయాలి.
నమో నారాయణాయ.
హాయ్ అండి అందరూ. హాయ్ అండి, మేము హైదరాబాద్లో ఉన్న జగద్గిరిగుట్ట టెంపుల్కి వచ్చామండి.
ఇక్కడ
శ్రీనివాస టెంపుల్ ఇక్కడనే
అతిపెద్ద టెంపుల్,
ఈ గుట్ట మీద ఒకే చోట ఇరవై ఒక్క టెంపుల్స్ ఉన్నాయి.
అతిపెద్ద పుణ్యక్షేత్రంగా మారబోతుంది జగద్గిరిగుట్ట త్వరలో.
చోట ట్వంటీ వన్ టెంపుల్స్ ఉన్నాయి. ఇంకా
జగద్గిరిగుట్టలో ట్వంటీ వన్ టెంపుల్స్ ఉన్నాయి. ఇది అతిపెద్ద పుణ్యక్షేత్రం అవబోతుంది త్వరలో.
ఒకే చోట లోపల టెంపుల్లో కెమెరా ఫోన్స్ అలర్ట్ లేవండి, అందుకే మేము తీయలేకపోతున్నాము. ఖాళీ ఇది మాత్రమే పెడుతున్నాము. మీకు అడ్రస్ పూర్తి
మీకు అడ్రస్ కావాలంటే కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి, మేము అడ్రస్ ఫోన్ నెంబర్ పెడతాము. ఇంకా కొంచెం అక్కడ అయ్యప్ప టెంపుల్ దగ్గర చూపిస్తాము. ఇంకా ఇంకొకటి ఉందండి ఇక్కడే తమిళనాడులో హైదరాబాద్ అయ్యప్ప టెంపుల్కి వెళ్ళలేని వాళ్ళు హైదరాబాద్లోనే అతి సమీపంలోనే అయ్యప్ప టెంపుల్ రెడీ కాబోతుంది.
నిర్మిస్తున్నారు.
నిర్మి నిర్మాణ పనులు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరూ వచ్చి సహ సహకరించాలని మేము కోరుకుంటున్నాము. అందరికీ ఇక్కడ హైదరాబాద్లోనే అయ్యప్ప టెంపుల్ ఉందని మీకు తెలియజేయడానికి మేము ఇక్కడికి వచ్చాము. అయ్యప్ప టెంపుల్ దగ్గర మేము వీడియో పెడతామండి.
కేదార్నాథ్ టెంపుల్ కూడా చూపిస్తాము
కేదార్నాథ్ వెళ్ళ వెళ్ళలేని వాళ్ళు ఇక్కడికి రావచ్చు.
వెళ్ళలేని వాళ్ళ కోసము.
కేదార్నాథ్ టెంపుల్ కూడా ఉందండి, అది కూడా నేను తీసుకెళ్తానండి, మీకు వీడియో చూపిస్తానండి.
పదండి.
నమో నారాయణాయ, నమో నారాయణాయ, నమో నారాయణాయ.
అది అట్లనే వీడియో తీసుకొని పదం. మన హైదరాబాద్లో ఎక్కడా విష్ణుమూర్తి పడుకొని లేడు. ఇక్కడ జగద్గిరిగుట్టలో విష్ణుమూర్తి పడుకొని ఉన్న విగ్రహాన్ని మీకు ఇప్పుడు చూపించబడుతున్నాను.
నమో నారాయణాయ, నమో నారాయణాయ.
పెళ్లి కాని వాళ్ళు, రామదోషము రామదోషము పెళ్లి కాని వాళ్ళు, ఇంకా అలాంటి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ జంట నాగులు ఉన్నాయి. అక్కడ కూడా పూజ చేస్తే తొందరగా ఫలితం దక్కుతుంది. జగద్గిరిగుట్టలో ten twenty one twenty one temples ఉన్నాయని నేను చెప్పాను కదండి.
అందులో ఇది ఒక టెంపుల్
అక్కడ సెకండ్ ఇది, ఇది థర్డ్ది. ఇది భక్త మార్కండేయ దేవాలయం.
దేవాలయం.
మేము వచ్చేసరికి టైం లేట్ అవ్వడం వల్ల క్లోజ్ అయిపోయింది. మేము దర్శనం మాత్రం చేసుకున్నాం. లోపల వీడియో తీయడానికి మాకు అలౌట్ ఇవ్వలేదండి.
తీయడానికి మార్నింగ్ టైంలో గుడి ఎప్పుడు తెరిచి ఉంటుందండి?
మార్నింగ్ టైం మార్నింగ్ సిక్స్ నుంచి
టెన్ థర్టీ వరకు ఓపెన్ అయి ఉంటుంది.
టెన్ థర్టీ వరకు ఓపెన్ ఉంటుంది. మీరు ఎప్పుడైనా రావచ్చు.
భక్త మార్కండేయ స్వామి దేవాలయం చూడాలంటే జగద్గిరిగుట్టకు రావాల్సింది.
జగద్గిరిగుట్టలో ట్వంటీ వన్ టెంపుల్స్ అని చెప్పాను కదండి. ఇది నాలుగవది సమ్మక్క సారక్క టెంపుల్.
నాలుగో టెంపుల్
లోపలికి ఎంట్రన్స్ అవుతున్నాము.
సమ్మక్క.
విష్ణు ఇట్లా ఈమె సమ్మక్క, ఆమె సారక్క. సమ్మక్క సారక్క గురించి నేను ప్రత్యేకంగా మీ మీకు ఆల్మోస్ట్ తెలిసే ఉంటుందని నేను అనుకుంటున్నాను. సో సంతానం లేని వారికి సంతానం ఇచ్చే తల్లి సమ్మక్క సారక్క. మీకు ఎవరికైనా ఆ ప్రాబ్లం ఉంటే ఇక్కడికి వచ్చి కట్టండి, మీకు ఖచ్చితంగా సంతానం కలుగుతుంది. నమ్మకంతో రండి, విజయం మీ వైపే ఉంటుంది. ట్వంటీ వన్ టెంపుల్స్ ఒకే చోట చూపించాలనే ఉద్దేశంతో అంటే దీన్ని పూజారి గారు స్టార్ట్ చేశారు.
ఒకే చోట నిర్మిస్తున్నారు.
ఇది ముందు ముందు ఒక పుణ్యక్షేత్రంగా చూడాలని, అన్ని టెంపుల్స్ ఒకే దగ్గర ఉండాలనే ఉద్దేశంతో అంటే ఇక్కడ నిర్మించారని మాకు తెలిసింది. అందుకనే మేము వచ్చాము చూడడానికి.
అందుకే మేము వచ్చాము.
ఇది నలుగురికి తెలియాలనే ఉద్దేశంతో అంటే వీడియో తీసి చేస్తున్నాను నేను.
ఇంకా ఇంకా గుళ్ళు ఉన్నాయి.
మీరు లైక్స్ కొట్టకపోయినా పర్వాలేదు, షేర్ షేర్ చేయండి.
ఇలాంటి మంచి విషయాలు,
అందరికీ ఇలాంటి మంచి విషయాలు ప్రతి ఒక్కరికి తెలియాలా కాబట్టి మన హిందూ ధర్మం నిలబడాలనే ఉద్దేశం మీకుంటే, మీరు హిందూ అయితే కనుక కంపల్సరీ షేర్ చేయండి. ముందుకు ఎప్పుడు వీడియోస్ తీయలేదు.
ఇంత మంచి విషయం అందరికీ తెలియాలనేసి
ఇంత మంచి విషయం అందరికీ తెలియాలనే ఉద్దేశంతో అంటే వీడియో తీసి పెడుతున్నాను. అందరికీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు వచ్చి దర్శనం చేసుకోండి.
మీరు లైక్ చేయకపోయినా పర్వాలేదు,
మీరు లైక్ చేయకపోయినా పర్వాలేదు కానీ టెంపుల్కి మాత్రం వచ్చి అందరికీ దర్శనం దర్శనం చేసుకోండి.
ఈ గుడి ఉందని మాత్రం అందరికీ చెప్పండి.
ఇది ఐదో టెంపుల్, ఇది శని మహాత్ముడు టెంపుల్. లోపలికి వెళ్తున్నాం, లోపల ఎలా ఉందో చూద్దాం రండి. శని మహాత్ముడు టెంపుల్ ఇంకా అవ్వలేదు, నిర్మాణం పనులు జరుగుతున్నాయి. ఇలాంటి గుళ్ళకి మన హిందూ ధర్మం నిలబడాలి అంటే, ఇలాంటి గుళ్ళు నిర్మించబడాలంటే ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరుకుంటున్నా నేను.
మన సహకారం
మీరు కూడా రండి, దేవాలయాన్ని దర్శించండి.
ఆగి చెట్టు
ఏది
ఇది ఈ కొండ మీద నుంచి వీడియో తీసి
కాళికా దేవాలయం. కాళికా దేవాలయం మేము వచ్చేసరికి లేట్ అయింది కాబట్టి అన్ని గుళ్ళు క్లోజ్ అయిపోయినాయి.
సెవెన్ టు లెవెన్ వరకు ఓపెన్ ఉంటుందంట. మళ్ళీ ఫైవ్ థర్టీ నుంచి సెవెన్ థర్టీ వరకు ఓపెన్ ఉంటుంది.
సెవెన్ థర్టీ వరకు ఓపెన్ ఉంటుందంట. మీరు కాళికాదేవిని దర్శించుకోవాలనుకుంటే రావచ్చు.
దర్శించుకోవాలంటే ఇది ఎక్కడ ఉందనుకుంటే జగద్గిరిగుట్టలో ఉంది.
ఈ టెంపుల్ కూడా జగద్గిరిగుట్టలోనే, అన్ని పక్క పక్కనే ఉన్నాయి ఒకే చోట.
ఒక్కరోజు కేటాయిస్తే అన్ని పుణ్యక్షేత్రాలు చూసుకోవచ్చు ఒకే చోట.
Twenty one day twenty one temples ఉన్నాయండి. మేము పొద్దున్నే ఇక్కడికి వచ్చేసాము. ఈరోజు శనివారం కాబట్టి వెంకటేశ్వర స్వామి మందిరంలో పూజ చేసుకొని వచ్చేసరికి మాకు లేట్ అయింది.
దర్శనం చేసి
అన్నీ ఒక్కొక్క టెంపుల్ చూసుకుంటూ వచ్చేసరికి అన్ని టెంపుల్స్ క్లోజ్ అయిపోతున్నాయి.
అందుకనే మేము లోపలిది చూపించుకోలేక చూపించలేకపోతున్నామండి.
మీరు వచ్చి
కానీ ఇలాంటి ఇలాంటి గుళ్ళు ఇక్కడ ఒకే చోట ఉన్నాయని అందరికీ తెలియాలనే ఉద్దేశంతో ఇక్కడ నిర్మాణ పనులు బాగా జరుగుతున్నాయి.
తోనే ఈ వీడియో తీస్తున్నాం.
అందుకనే ఇలాంటి వీడియోస్ ప్రతి ఒక్కరికి తెలిస్తే ఇంకా తొందరగా నిర్మాణ పనులు పూర్తి అవుతాయి, తొందరగా పుణ్యక్షేత్రంగా మారుతుందని మా ఉద్దేశము. మీరు వెళ్ళండి, ప్రతి ఒక్కరు దర్శించండి.
ఓంకారం సృష్టిసారం విధి విధి లిఖితం మోక్షదక్షం సుభిక్షం.
మాకు టైం సరిపోని కారణంగా అన్ని గుళ్ళు క్లోజ్ అవుతున్నాయి కాబట్టి మేము ఎక్కువ వీడియోస్ చేయలేకపోతున్నాము. మళ్ళీ ఇంకొకసారి వచ్చినప్పుడు ఇంకా మిగతా గుళ్ళన్నీ వీడియోస్ తీసి మీకు పెడతాము. ఇప్పుడు మట్టుకు ఐదు మాత్రమే తీసామండి. మా మేము వెళ్ళేసరికి అవి కూడా సగం క్లోజ్ అయిపోయినాయి. మాకు దర్శనం వెంకటేశ్వర స్వామి టెంపుల్లో మాత్రమే దొరికింది. మిగతా గుళ్ళన్నీ క్లోజ్ అయిపోయాయండి, టైం అయిపోయింది.
మీరు మార్నింగ్ సెవెన్ థర్టీకే వచ్చేస్తా అన్ని పుణ్యక్షేత్రాలు చూసుకోవచ్చు.
మీరు సెవెన్ థర్టీకి కనుక వస్తే అన్నీ చూసుకోవడానికి ఉంటుంది.
మినీ తిరుపతి అని చెప్తారు, మినీ తిరుపతి. ఈ పుణ్యక్షేత్రం
ఆలయం శివాలయం ఎలా ఉంటుందో సేమ్ అదే విధంగా హైదరాబాద్లో నిర్మించాలని ఈ టెంపుల్ని ఇక్కడ స్థాపించారండి. కేదార్నాథ్ వెళ్ళ వెళ్ళలేని వాళ్ళు ఈ క్షేత్రానికి రావాలని, ముందు ముందు ఇది క్షేత్రంగా మారాలని ఈ టెంపుల్ నిర్మాణ పనులు జరుగుతున్నాయండి.
ఓంకారం సృష్టిసారం విధి విధి లిఖితం మోక్షదక్షం.
పరశురాముడి దర్శించుకోవాలని అనుకునే వాళ్ళు ఇక్కడికి వచ్చి మీరు దర్శనం చేసుకోవచ్చు. మేము రావడం లేట్ అయింది కాబట్టి అన్ని గుళ్ళు క్లోజ్ అయ్యాయండి.
గుడి క్లోజ్ అయ్యింది.
కొంచెం పొద్దున్నే మాకు టైమింగ్స్ అనేటివి ఏవి తెలియదు, ఇక్కడికి వచ్చిన తర్వాతనే తెలిసింది. దానివల్ల అన్ని గుళ్ళు క్లోజ్ అయిపోయాయి.
మేము ఆల్మోస్ట్ పదిహేను గుళ్ళని దర్శించుకున్నాము.
పదిహేను గుళ్ళను దర్శించుకున్నాము.
మేము దర్శి దర్శించుకున్న గుళ్ళ నేమ్స్ అన్నీ మేము డిస్క్రిప్షన్లో రాస్తాము, చూడండి.
అవి దర్శించుకునేసరికి ఇంకా వేరే వేరే గుళ్ళకి వెళ్ళేసరికి అన్ని క్లోజ్ అయిపోయాయండి. మేము ఏ ఏ గుళ్ళనైతే దర్శించుకున్నామో ఆ గుళ్ళ గురించి మేము
డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ రాస్తామండి, చూడండి. మీకు ఈ గుడి గురించి పూర్తి డీటెయిల్స్ కావాలంటే మాకు కామెంట్ చేయండి. ప్రతి ఒక్క ప్రతి ఒక్క గుడి గురించి మీకు పూర్తి వీడియో తీస్తాము.
కామెంట్ చేయండి, గుడి డీటెయిల్స్ మీకు ఇస్తామండి, టైమింగ్స్ కూడా మీకు ఇస్తాము. గుడికి ఎలా పోవాలి కామెంట్ చేయండి. మీకు అడ్రస్.
ఇక్కడ ఉన్న ట్వంటీ వన్ దేవాలయాలు ఏంటో ఆ నేమ్స్ అన్నీ మీకు డిస్క్రిప్షన్లో రాస్తాము, పైన కూడా మెన్షన్ చేస్తాము, చూడండి. తప్పకుండా ఈ వీడియోని లైక్ లైక్ చేయకుండా పర్వాలేదు, కానీ మీరు మాత్రం ఈ గుడిని తప్పకుండా రండి. జగద్గిరిగుట్టలో ఉన్న ఈ పుణ్యక్షేత్రాన్ని దర్శించుకోండి ఒక్కసారైనా.
ఓకే అండి, బాయ్.
మళ్ళీ ఇంకో కొత్త వీడియోలో కలుద్దాం.